ఆదోనిలోని వైఎస్ఆర్సిపి భవనం పూర్తిగా అక్రమ కట్టడం, ఆక్రమించుకున్న కట్టడం, కబ్జా కట్టడం. దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి డాక్యుమెంట్లు ప్రజల ముందు ఉంచుతున్నాను. నా ఆన్లైన్లో కూడా పెడతా ఉన్నా. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో బాబయ్య అనే వ్యక్తి ఎక్కడో బళ్ళారి నుంచి వచ్చి స్థలం కొన్నాడు. డెబ్బై ఏళ్ళు పాటు ఎవరు దాన్ని పట్టించుకోలేదు. ఇంతలోపలే సాయిప్రసాద్ రెడ్డి ఇక్కడ ఇంతకుముందు ఎక్స్ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి తన అనుచరుడు ఎర్రిస్వామి ద్వారా ఎన్జిఓ హోమ్ అధ్యక్షుడు అనే పేరు మీద తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజు తీసుకున్నాడు. అంటే ఎట్లా ఉంటుంది, నేను పోయి మున్సిపల్ ఆఫీస్ లీజుకి ఇస్తే ఎలా ఉంటాయి తొంభై తొమ్మిది సంవత్సరాలు, అలా ఉంటుంది. అలా ఒక తప్పుడు డాక్యుమెంట్ని సృష్టించి దాని మీద నాలుగు అంతస్తుల బిల్డింగ్ కట్టి దాంట్లో ఒక పార్టీ ఆఫీస్ అన్నారు, దాంట్లో ఊరికి సంబంధించినట్టు భూదందాలు చేశారు, పేకాట క్లబ్ నడిపారు ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఇన్ని అక్రమాలు కూడా ఆ బిల్డింగ్లో చేశారు. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే పురంధేశ్వరి గారి సలహాల మేరకు ఇక్కడున్న అన్ని ఆ బిల్డింగ్కి సంబంధించినటువంటి పత్రాలు చూసి ఇది అక్రమ కట్టడం తేల్చి నోటీసులు ఇచ్చాం. నోటీసు ఇచ్చిన మరుసటి రోజే వెళ్ళి హైకోర్టులో వాళ్ళు స్టే తెచ్చుకున్నారు. నేను ఈరోజు ప్రతిపాదన చేస్తా ఉన్నాను, అయ్యా ఇది అక్రమ కట్టడం, ఆక్రమించుకున్న కట్టడం, దయచేసి దీన్ని సాంఘిక సంక్షేమ బాలికల హాస్టల్కి ఇవ్వండి. నాకు రెండు వందల బిడ్డల్ని, రెండు వందల రెండు వందల మంది ఆడబిడ్డల్ని చదివించుకునే అవకాశం ఇవ్వండి. మీరు తప్పుడు పత్రాలు పెట్టి కోర్టులో స్టే తెచ్చుకున్నారు, ఇది ఎంతో కాలం నిలవదు. మేము నిరూపించంగానే దాన్ని కొట్టేయమని చెప్తారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చిన వెంటనే ప్రజావేదికను ఏ కారణం లేకుండా కూల్చేశాడు. మాది కూల్చివేత ప్రభుత్వం కాదు, కక్షా రాజకీయాలు చేసే ప్రభుత్వం కాదు. కాబట్టి మీరు నిర్మించుకున్న అద్దాల మేడని, మీరు నిర్మించుకున్న నాలుగు అంతస్తుల పేకాట క్లబ్ని దయచేసి బాలికల హాస్టల్కి ఇవ్వాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సాయిప్రసాద్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను, అయ్యా నీ అనుచరుడు చేసిన అక్రమాలు నీకు తెలుసా తెలీదా? ఎర్రిస్వామి అనే వ్యక్తి ద్వారా చేసినటువంటి ఈ కబ్జా అన్నది వాస్తవమా కాదా? మీరు స్పందించండి. ఆదోని ప్రజలని, జిల్లా మొత్తం కర్నూలు జిల్లా ప్రజల్ని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరినీ కూడా నేను పంపిస్తున్న డాక్యుమెంట్స్ అన్నీ కూడా వెరిఫై చేసి ఇది అక్రమ కట్టడమా కాదా తేల్చాల్సిందిగా కోరుతా ఉన్నాను. మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డికి ప్రజలందరూ ఉత్తరాలు రాయమని అడుగుతా ఉన్నా. అయ్యా నువ్వు కబ్జా చేసుకున్న బిల్డింగ్ని ప్రభుత్వం కొట్టే అవసరం లేకుండా ఎమ్మెల్యే పార్థసారథి ఈరోజు బాలిక సంక్షేమ హాస్టల్కి అడుగుతున్నాడు, ఆడబిడ్డలను చదివించుకుంటానంటున్నాడు, దయచేసి ఇచ్చేయి అని ఉత్తరాలు రాయాల్సింది కోరు. ఎందుకంటే కక్ష రాజకీయాలు, కొట్టుడు రాజకీయాలు, కూల్చేసే రాజకీయాలు నాకెందుకు? నాకు ఈరోజు ఈ ఊరిని అభివృద్ధి చేసుకోవడం, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడం కూటమి లక్ష్యం. కాబట్టి మీ అందరి ద్వారా నేను ఈ ప్రతిపాదన తీసుకొని వస్తున్నాను, దీన్ని సానుకూలంగా స్పందించాలి. ఏమి చేయనక్కర్లే. సాయిప్రసాద్ రెడ్డి అనుచరుడు అయినటువంటి ఎర్రిస్వామి హైకోర్టులో తప్పుడు పత్రాలతో వేసినటువంటి కేసు విత్డ్రా చేసుకుంటే చాలు, అది ప్రభుత్వ పరం అయిపోతుంది. ఆ బిల్డింగ్ మేము హాస్టల్ కింద వాడుకుంటాం.